హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈరోజు మనం Hyderabad Madina market హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాము. ఇక్కడ స్టాక్ చూస్తున్నారు కదండి, సముద్రంలో ఉన్నాయండి శారీస్. 5 ఫ్లోర్స్ మొత్తం. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి బిల్డింగ్స్ ఎప్పుడు రష్గా ఉంటుందండి. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి పట్టు డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి డ్రెస్సెస్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మనం చూస్తున్న క్యాటలాగ్ సింథటిక్ శారీస్ ఉంటాయండి. ఇది అతిపెద్ద హోల్సేల్ శారీస్ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ ఇండియాలో ఎన్ని రకాల శారీస్ తయారవుతాయి అన్ని రకాల శారీస్ ఉంటాయి. పట్టు, fancy, catalogue, cotton dresses, bedsheets, handlooms, designer sarees, boutique style sarees, ఇలా అన్ని రకాల శారీస్ ఉంటాయండి. పట్టులో కంచి, ధర్మవరం, వెంకటగిరి, మంగళగిరి, బెనారస్, ఉప్పాడ, ఇలా పట్టులో 1000 రూపాయల నుండి 20,000 వరకు ఉంటాయండి. ఇక మిగిలిన శారీస్ విషయానికి వస్తే ఒక శారీలో ఎన్ని క్వాలిటీలు ఉంటాయో అన్ని క్వాలిటీలు వీరి వద్ద ఉంటాయండి. ఆన్లైన్ రీసేలర్స్, షాప్స్ వాళ్ళు, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలతో ఎప్పుడు షాప్ రష్గా ఉంటుందండి. బెస్ట్ హోల్సేల్ ప్రైజ్లు ఉంటాయి ఇక్కడ. దూర ప్రాంతాల వాళ్ళు, మహిళలు దూరం అడ్రస్ ఎక్కడో అని భయపడిన అవసరం లేదండి. ఎక్కడి నుండైనా Hyderabad కి బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ ఉన్నాయి కదండి. Hyderabad బస్ స్టాండ్లో దిగిన, రైల్వే స్టేషన్లో దిగిన అక్కడ నుండి madina కు బస్సెస్ ఉంటాయండి. madina లో దిగగానే వాళ్ళకి CALL చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. వీడియోలో చెప్పిన కాస్ట్లే అండి, GST ఉండదు. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. డైలీ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Shri Divya sarees. ఈ రోజు వచ్చేసి మనం సింథటిక్ శారీస్ చూస్తున్నామండి. ఫెస్టివల్స్, రాబోయే ఫెస్టివల్స్ కి ఇప్పుడు మనకి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. చూడండి అసలు ఎంతగా ఉన్నాయండి. మొత్తం షిఫాన్ శారీస్, జార్జెట్ శారీస్, మన క్యాట్లాగ్ మోడల్స్ అలాంటివి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ రోజు వచ్చేసి మనం వీడియోలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి జస్ట్ 160 నుంచి మనకి శారీస్ స్టార్ట్ ఉంది. దీంట్లో ఇంకా వెరైటీస్ కూడా ఇంకా చాలా ఉంటాయి. చూసే ఫ్లోర్ మొత్తం మనం జార్జెట్స్, షిఫాన్స్ అలాంటివి ఉంటాయి. దీంట్లో శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి రిమ్జిమ్ శారీ అండి. చూడండి ఇప్పుడు కొత్తగా వచ్చేసింది, చాలా బాగుందండి శారీ కాంబినేషన్ కూడా, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. దీంట్లో ఇంకోటి వచ్చేసి మనకి లైట్ కాంబినేషన్ లో కూడా చాలా బాగుంది. చూడండి మొత్తం దీంట్లో కూడా మనకి చెక్స్ లాగా వచ్చేసింది శారీ కాంబినేషన్, మంచి డార్క్ లైట్ కాంబినేషన్స్ కలర్స్. ఇవి కూడా చాలా నడుస్తుంది. క్లాత్ కూడా స్మూత్ గా ఉంది, మంచి షిఫాన్ క్వాలిటీ. బార్డర్ కూడా మనకి సిల్వర్ బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ గా వచ్చింది. ఇలాంటివి అసలుకి చాలా చాలా ఉన్నాయండి. మనకి టైం సరిపోదు అసలుకి, అన్ని గణం శారీస్ ఉన్నాయండి ఇక్కడ.
అవునండి, daily wear శారీస్లో ఇవి రకాలండి.
ఈ రకాలు ఉన్నాయి. ఇంకా మనం కొన్ని క్యాటలాగ్స్ కూడా చాలా బాగున్నాయి, క్యాటలాగ్స్ కూడా చూసుకుందాం. అలా మనం ఇది వచ్చేసి మనం డోలా ఫ్యాబ్రిక్ చూస్తున్నాం.
ఓకే
ఇంతకు ముందు చూసినది ఇది కాకుండా ఇప్పుడు మనకి డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయండి. అసలుకి చాలా చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో వచ్చేసి మనకి అన్ని న్యూ, ఇంతకు ముందు చూడనివి కాకుండా ఇప్పుడు మనకి డిఫరెంట్ కలెక్షన్స్ ఏవి వచ్చాయి అవే చూద్దాం ఈ రోజు వీడియోలో. ఇది వచ్చి చూడండి మనకి చిన్నగా బూటగా ఉంది, డోలా ఫ్యాబ్రికే. ఇక్కడ వచ్చేసి కడ్డీ బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 335 పడుతుంది దీని ప్రైస్.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చే మన ఫెస్టివల్స్ కాబట్టి మనకి చాలా చాలా డిఫరెంట్ గా కలెక్షన్స్ కూడా చాలా వచ్చాయండి. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ ఉంటాయండి, 6 కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే అండి.
ఇంకా వేరే కూడా చూద్దాం. దీంట్లో ఇది వచ్చేసి కూడా మంచిగా మనకి లీవ్స్ తో డిజైన్ వచ్చేసిందండి మొత్తము. శారీ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, మంచి యాష్ కాంబినేషన్ పైన వచ్చేసిందండి. లీవ్స్ డిజైన్, మంచి మనకి కడ్డీ బార్డర్, చిన్నగా టెంపుల్ కూడా వచ్చేసింది దానిపైన. మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇలా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి మనకి ఈ మాదిరిగా పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ వచ్చేసి ఇలా ఉందండి శారీ మొత్తం. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయండి. కలర్స్ చూడండి అసలు చాలా చాలా బాగున్నాయి. మొత్తం యాష్ పైన వేరే వేరేగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ ఇది వచ్చేసి మనకి 490 పడుతుందండి. ఇది వచ్చేసి మనకి డోలాలో జెరీ చెక్స్ అండి శారీ. జెరీ చెక్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి మనకి మంచి పికాక్ బార్డర్ వచ్చేసిందండి. బార్డర్ ఇంకా జెరీతో కూడా వచ్చేసింది. కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. దీనికి పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో పళ్ళు, ఎల్లో బ్లౌజ్ కూడా ఎల్లోనే వచ్చేస్తుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని సెట్ చూద్దాం ఒకసారి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి 8 పీసెస్ ఉంటాయండి. 8 కూడా తీసుకోవచ్చు దీంట్లో. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 500 లోపే వచ్చేస్తుంది.
మోడల్స్.
వెరైటీస్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మనం చూసే ప్రతి శారీ కూడా మీకు ఏది ఓకే అన్నా కానీ కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుందండి. ఆ నంబర్ కి CALL చేస్తే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి వీడియో CALL ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. తప్పక నాకు ఇదే శారీ కావాలి అంటే మీరు జస్ట్ గా తొందరగా ఆర్డర్ చేసుకుంటే మీది అయిపోద్దండి. ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలి, ఎందుకంటే మన దగ్గర ఇలా ఇలా ఓపెన్ చేయంగానే ఇలా వెళ్ళిపోతాయండి. ఎందుకంటే చాలా మందికి నెక్స్ట్ టైం దొరకలేవు శారీస్ కొన్ని, ఎందుకంటే వేరువేరుగా వస్తూనే ఉంటాయి శారీస్. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ గా వచ్చేసింది శారీ. బార్డర్ కూడా చూడండి, మంచి మనకి కడ్డీ బార్డర్ టైప్ వచ్చేసింది. కాంబినేషన్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. క్లాత్ కూడా డిఫరెంట్ గా ఉంది శారీ ప్యాటర్న్. మనకి మంచి పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీంట్లో. పింక్ కాంబినేషన్ చిన్నగా ఫ్లవర్స్ వచ్చేస్తుంది బ్లౌజ్ కి. పళ్ళు వచ్చేసి మనకి ఈ మాదిరిగా పళ్ళు. దీంట్లో వచ్చేసి చూడండి అసలుకి కలర్స్ కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి మనకి. దీంట్లో 6 కలర్స్ వస్తాయండి. దీంట్లో 6 తీసుకోవచ్చు. దీంట్లో 225 పడుతుంది దాని ప్రైస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 225 అంటే అండి.
ఆహా, ఓకే, 225 అండి.
డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్.
డిఫరెంట్
ఇది వచ్చేసి మనం చూసేది కోటా అండి శారీ. కోటాలో మనకి లైట్ వెయిట్ కోటా చూస్తున్నాము.
వాటాలో
కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్ కండి. ఎల్లో కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కాంబినేషన్ బార్డర్. ఇక్కడ చూడండి బార్డర్ కి మనకి మంచి గ్యాప్ బార్డర్ వచ్చిందండి. గ్యాప్ బార్డర్ లో వచ్చేసి మనకి ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. చిన్నగా మనకి బార్డర్ కూడా జరీతో ఉంది. దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఫ్లవర్ తో. ఇది మనకి పల్లో ఇంకా అండ్ బ్లౌజ్ కూడా చిన్నగా బూటీస్ తో వచ్చేసింది. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 5 కలర్స్ ఉంటాయండి. దీంట్లో 5 తీసుకోవచ్చు. దీంట్లో దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి జస్ట్ 280 పడుతుంది. జస్ట్ 280 పడుతుందండి ప్రైస్ మా.
280 అండి. ఓకే అండి,
క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. మంచిగా మనకి సెల్ చేసే వాళ్ళకి కూడా మంచిగా మంచిగా లాభం వచ్చేలా ఉందండి మనం చూపించే శారీస్ అన్ని.
అవునండి,
సూపర్ గా ఉంది.
బాగా సేల్ అవుతాయండి ఇటువంటి అయితే. ఇంక ఇవే కాకుండా catalog sarees ఉన్నాయండి.
ఇంకేముంది? ఇది కూడా ఒకటి తీసి పెట్టాది కూడా బ్లాక్ వర్క్ వద్దు అలాంటి.
మనం ఇవన్నీ ఏం చూడట్లేదండి, ఇంకా catalog sarees చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి కూడా మనం మంచి ఫ్లోరల్ ప్రింట్ లో చూస్తున్నాము. ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. కాంబినేషన్ వచ్చేసి లైట్ కాంబినేషన్ అండి. ఇది లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో శారీ.
మనకి బార్డర్ కూడా మంచిగా సిల్వర్ జరీతో వచ్చేసింది. సిల్వర్ లైన్స్ బార్డర్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంది శారీ. చూడండి అసలు ఎంత బాగుందండి ఇది, డిఫరెంట్ గా ఉంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ తో వచ్చేసింది. శారీ వచ్చేసి ఈ మాదిరిగా శారీ అండి. మంచి ఫ్లోరల్ ప్రింట్, లైట్ కాంబినేషన్. మనకి పల్లో కాంబినేషన్ ఇది.
బాగా ఇచ్చాడండి.
మనకి బ్లౌజ్ కూడా మొత్తం చిన్న ఫ్లవర్స్ తో వచ్చేసిందండి. బ్లౌజ్ కాంబినేషన్ సూపర్ గా ఉందండి శారీ.
బాగా చాలా బాగుందండి శారీ.
కలర్స్ కూడా చూడండి, అన్ని లైట్ కాంబినేషన్ పైన వచ్చేసింది కలర్స్ అండి ఇవి కూడా. ఈ ప్రైస్ కూడా జస్ట్ మనకు వచ్చేసి 325 పడుతుందండి దీని ప్రైస్ జస్ట్ 325.
ఆహా, కాస్ట్ కూడా బాగుందండి.
సూపర్ గా ఉంది.
రీసెలర్స్కి కాస్ట్ బాగుందండి.
ఇది వచ్చేసి మంచి యాష్ కలర్ కి మంచిగా జరీ బార్డర్ అండి. ఈ శారీ అయితే మీకు నచ్చేసిందేమో, చాలా సూపర్ గా నాకైతే నచ్చేసిందండి శారీ. కలంకరీ చిన్నగా బాక్స్ డిజైన్ వచ్చేసింది శారీలో. సూపర్ కాంబినేషన్ ఉంది శారీ కూడా. పళ్ళు వచ్చేసి మనకి ఈ పళ్ళు అండి.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి మంచిగా చిన్నగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది బ్లౌజ్. ఈ కాంబినేషన్ లో బ్లౌజ్. శారీ మాత్రం చాలా అదిరిపోయిందండి, సూపర్ గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడండి, కలర్స్ వచ్చేసి మాదిరిగా కలర్స్ 8 కలర్ క్యాటలాగ్ ఉంటుందండి. 8 కూడా తీసుకోవాలండి దీంట్లో. నేను చెప్పేది ఏదైనా ప్రైజెస్ కూడా మనము అన్ని బండల్గా బండల్గా తీసుకోవాలండి. హోల్సేల్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం సెట్ వైజ్ గా తీసుకోవాలి. మినిమం 10,000 బిల్ అండి ఇక్కడ. ఇంకా మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, వీడియో CALL ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుంది, దానికి CALL చేస్తే మనం అన్ని చూసుకోవచ్చు. కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఒకసారి షాప్ కి వచ్చేసి ఇంకా మనం అన్ని కూడా చూసుకోవచ్చు. దీంట్లో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను ఈ రోజు.
వీడియోలో కొన్ని మాత్రమే చూస్తాం.
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 425 పడుతుందండి. జస్ట్ 425 పడుతుంది శారీ. మన మంచి క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
క్వాలిటీ బాగుందండి శారీ, క్వాలిటీ బాగుందండి.
మంచిగా మనకి ఒక 200-300 లాభం వేసుకుని కూడా మనం సెల్ చేసుకోవచ్చు.
అవునండి.
అలాంటి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇలాంటివన్నీ. ఇది వచ్చేసి మనం చూసేది జూట్ ఫ్యాన్సీ అండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్, శారీ కాంబినేషన్ వచ్చేసి మొత్తం రెడ్ కాంబినేషన్ అండి. రెడ్ పైన మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ కూడా చూడండి, అసలుకి ప్లెయిన్ బార్డర్ అండి మనకి ఇది. శారీ కాంబినేషన్ పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి దీంట్లో కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్ బాగుంది, కాంట్రాస్ట్
దీంట్లో కలర్స్ డిజైన్స్ చూద్దామండి ఒకసారి. ఇలా వచ్చేసి మనకి కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఒకటి వచ్చేసి ఈ కలర్ అండి, ఒకటి మనకి ఎల్లో, ఇంకా ఆరెంజ్, ఇది వచ్చేసి మనకి ఈ ఒక కలర్ అండి, బ్లాక్ అండి. దీంట్లో వచ్చేసి 6 పీసెస్ ఉంటాయండి, 6 తీసుకోవచ్చు మనం దీంట్లో. దీని ప్రైస్ కూడా వచ్చేసి జస్ట్ మనకి 430 లోపలే వచ్చేస్తుంది. 430 లోపలే వచ్చేస్తుంది అండి దీని ప్రైస్ కూడా.
అండి.
ఇది వచ్చేసి కూడా మనం జార్జెట్ చూస్తున్నామండి. జార్జెట్ లో కొత్త డిజైన్ అండి. ఇది మొత్తం మనకి హార్ట్స్ లో వచ్చేసింది, థ్రెడింగ్ వర్క్ దీంట్లో చూడండి. మంచిగా మెరూన్ కాంబినేషన్ కి మంచిగా హార్ట్స్ డిజైన్స్ వచ్చేసింది థ్రెడ్ తో.
వైట్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది.
మనకి వితౌట్ బార్డర్ కూడా, మనకి వితౌట్ బార్డర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి sequence blouse, white combination blouse, super గా ఉందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి చూడండి కలర్స్ వచ్చేసి మనకి మంచి కలర్స్ అండి. మంచి డార్క్ కలర్ చార్ట్ వచ్చేసింది. దీంట్లో మనకి 8 పీసెస్ ఉన్నాయండి, 8 కూడా తీసుకోవచ్చు దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 420 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మనం డోలా వెరైటీ చూస్తున్నామండి. ఈ రోజు చూసే కలెక్షన్స్ అన్ని వేరువేరుగా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా గానీ కింద స్క్రీన్ షాట్ నెంబర్ ఉంటుంది, వీడియో CALL చేయొచ్చండి దానికి.
అవునండి.
చూడండి అసలు ఎంత బాగుందండి ఈ శారీ కూడా. మంచి నవీ బ్లూ కాంబినేషన్ కి మంచిగా కడ్డీ బార్డర్ వచ్చేసింది. దీంట్లో మనకి మంచి కలంకారీ డిజైన్ కూడా ఉంది శారీలో.
ఇది కూడా మనకి ఇవన్నీ వచ్చేసి మనకి సింగిల్ ఫ్యాబ్రిక్స్ అండి. దీంట్లో వచ్చేసి అదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ తో ఒకటి వచ్చేసింది, ఈ ఫ్లోర్ తోటి ఒకటి వచ్చేసింది. దీని ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలో అండి. ఇది జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 400 లోనే వచ్చేస్తుంది ఈ శారీ. మీది దీంట్లో వచ్చేసి మనకి క్వాంటిటీ పీసెస్ ఉంటాయండి. ఒక 30 మనకి 20, ఒక 100.
వితౌట్ జిఎస్టీ అండి, విత్ జిఎస్టీతో అండి మీరు చెప్పేది?
మేడం నేను జిఎస్టీ యాడ్ చేసి చెప్తున్నాను ఇప్పుడు నేను చెప్పేది.
ఓకే అండి, జిఎస్టీతో కలిపి చెప్తున్నారు మీరు.
జిఎస్టీ కలిపి చెప్తున్నాను.
ఓకే అండి.
జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 400. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అన్ని ఒకటే కలర్ చార్ట్ అనమాట. మనకి ఒకటే కలర్ లో 10 పీసెస్, ఒక 100 పీసెస్ అంటే కూడా అవైలబుల్ గా దీంట్లో దొరికేస్తాయి.
ఓకే అండి.
అసలుకి మనం ఇప్పుడు చూసింది ఇంకా ఒక 2 డేస్ లో మనకి అసలుకి స్టాక్ ఉండదండి. ఇంతకు ముందు వీడియో చేసినప్పుడు అందరు అసలుకి స్టాక్ చాలా మాకు ఇలాంటివే దొరకాలి, ఇలాంటివే కావాలి అంటే వాళ్ళకి కొంతమందికి దొరకలేవండి అసలుకి.
ఆహా, ఓకే అండి.
అలా ఇలా చూడంగానే ఇలా చేసేసుకుంటే తొందరగా వాళ్ళది అయిపోద్ది అనమాట.
ఓకే అండి.
ఓకే మేడం, ఇప్పుడు వచ్చేసి మనం మంచి లావెండర్ కలర్ లో శారీ చూస్తున్నాము. కలంకరీ శారీ. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ గా ఉంది. నేను ప్రతి శారీ చూపించింది కూడా మంచి స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా అసలుకి.
అవునండి.
ఇది కూడా మొత్తం డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్. చూడండి అసలుకి బార్డర్ వచ్చేసి మనకి చిన్నగా బార్డర్ వచ్చేసింది.
చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చింది.
ఇది చిన్న బార్డర్ వచ్చేసింది శారీ మొత్తం. దీంట్లో కూడా మనకి ఒకటే క్వాంటిటీ, ఒకటే కలర్స్, కలర్ చార్ట్ యూనిఫామ్ type ఒకటే కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఒకటి దాంట్లో, ఇదొకటి, ఇదొకటి, 2 డిజైన్స్ అండి దీంట్లో కూడా.
దాంట్లో ఇదో డిజైన్ అండి.
ఇది వచ్చేసి మనం ఈ స్టోర్ మొత్తం అవే చూస్తున్నామండి. మనకి బాందిని డిజైన్స్, డోలా ఫ్యాబ్రిక్ సెక్షన్ మొత్తము.
అవునండి.
నేను ఈరోజు చూపించానంటే అసలుకి రేపు దాంట్లో నేను చూపించిన కొన్ని అట్లా అని వెళ్ళిపోతాయండి, అలా ఉన్నాయి అసలుకి.
అవునండి. ఇవన్నీ మనం చూడాలంటే చాలా ఒక 2 రోజులన్నా చాలదండి, ఎంత వెరైటీ ఉందండి ఇక్కడ.
చాలా చాలా రేట్ ప్రైస్. ఇది వచ్చేసి జస్ట్ మనకి 290 పడుతుందండి.
ఓకే అండి.
జస్ట్ 290 పడుతుంది. ఇది కూడా మనకు వచ్చేసి మనకి మంచిగా పోచంపల్లి శారీ, డోలా ఫ్యాన్సీ. మనం ఈరోజు చూసింది ఇంకా దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ వచ్చేసి మనకి మంచి స్మూత్ క్లాత్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా మోడల్స్ ఈ రోజు వచ్చినాయి. దీంట్లో చూడండి మంచి లీవ్స్ తో మనకి జరీ బార్డర్, ఇంకా ఇక్కడ వచ్చేసి పోచంపల్లి బార్డర్ కూడా ఉందండి. శారీ మొత్తం జరీ చెక్స్ వచ్చేసింది. దాంట్లో వచ్చేసి మనకి బూటీస్, బ్లౌజ్ ఇంకా పళ్ళు వచ్చేసి కూడా కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి పళ్ళు మాదిరిగా ఇది వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి మనకి 8 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి మనకి. జస్ట్ మనకు వచ్చేసి మనకి 480 వరకు వచ్చేస్తుంది శారీ. జస్ట్ 480 లోపలే వచ్చేస్తుంది శారీ.
ఓకే,
ఇది కూడా మనం వచ్చేసి మన మంచి సీక్వెన్స్ లో మంచి బాందిని డిజైన్ వచ్చేసిందండి. మొత్తం మనకి చెక్స్ లాగా డిజైన్ వచ్చేసింది. దీంట్లో క్లాత్ కూడా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. రామా కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసింది. ఇక చూడండి మనకి మంచి సీక్వెన్స్ గా బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి మనకి మంచిగా ఇలాంటి పళ్ళు వచ్చేసిందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ వచ్చేసి మంచిగా మొత్తం చిన్నగా డాట్స్ వచ్చేసాయి పళ్ళుకి.
డాట్స్ వచ్చి
దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, అసలుకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ మనకి 5 కలర్స్, 5 కలర్స్ సెట్ కి 5 వచ్చేస్తున్నాయండి.
35 వస్తాయండి.
దీని ప్రైస్ కూడా వచ్చేసి జస్ట్ మనకి 430 పడుతుందండి. జస్ట్ 430. శారీ మాత్రం చాలా లుక్ గా ఉందండి, సూపర్ గా ఉంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి శారీ మనకి మంచి కౌ డిజైన్ వచ్చేసింది. మొత్తం క్రీమ్ కాంబినేషన్ శారీ. దీంట్లో వచ్చేసి మనకి మంచి కౌ డిజైన్స్ ఉన్నాయి. బార్డర్ కింద కూడా మనకి మంచి కలంకారీ బార్డర్ వచ్చేసింది.
కాంట్రాస్ట్ కలంకారీ బార్డర్.
దీంట్లో కూడా మనకి కలర్స్ చూడండి, అసలు కలర్స్ వచ్చేసి మనకి ఇలాంటి కలర్స్ వచ్చేసాయి. దీంట్లో ఒకసారి షాప్ కి విజిట్ అయ్యారంటే ఇంకా మనం చాలా చాలా చూసుకోవచ్చు అండి. ప్రతి శారీ కూడా చాలా సూపర్ గా ఉంది. అసలుకి మనకి టైం ఉండదండి, అన్ని బోల్డ్ అండి శారీస్ ఉన్నాయండి ఇక్కడైతే.
అవునండి. అవునండి.
మన క్యాటలాగ్స్ అవి ఇవి చాలా ఉన్నాయి. అసలుకి ఈ ఫ్లోర్ లో వచ్చేస్తే అసలుకి అన్ని శారీస్ కూడా నచ్చేస్తాయి మనకి దీంట్లో.
అవును.
జస్ట్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 530 పడుతుందండి. కానీ చాలా లుక్ గా ఉంది, స్మూత్ ఉందండి శారీ కూడా.
ఓకే అండి. అవే డిజైన్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మారుతుంటాయండి.
ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ చూస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మనకి మంచి బర్డ్స్ ఉన్నాయి, మంచి కౌ డిజైన్ ఉంది దీంట్లో. ఈ కాంబినేషన్ అయితే అందరికీ నచ్చేసిందండి శారీ. నెక్స్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఇంకా ఇప్పుడు వచ్చేసాయి, ఇంకా పెట్టానండి.
అవును.
అసలు మనకి బార్డర్ కూడా సైటింగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి, మనకి పళ్ళు సింగిల్ కలర్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు.
ఈ సింగిల్ కలర్లో చాలా మంది ఇష్టపడుతున్నారండి.
మనకి వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా పళ్ళు వచ్చేసిందండి.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వచ్చేసింది. శారీ మాత్రం చాలా స్మూత్ గా చాలా లుక్ గా ఉందండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్.
సింగిల్ కలర్లోనే ఇవి సెట్.
ఇది వచ్చేసి మొత్తం సింగిల్ కలర్స్, మనకి ఎన్ని కావాలంటే అన్ని వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి జస్ట్ మనకి 460 వరకే పడుతుంది శారీ ప్రైస్.
ఓకే అండి.
460 వరకే పడుతుంది. మనకి కలర్స్ కూడా ఒకటే కలర్స్ ఉంటాయండి దీంట్లో. మనకి ఎన్నైనా సింగిల్ కలర్స్, యూనిఫామ్ కలర్స్ మనకి ఎన్ని కావాలి బల్క్గా అంటే అన్నీ వచ్చేస్తాయి దీంట్లో.
సింగిల్ కలర్ ఎన్ని కావాలంటే అన్ని అండి. ఓకే
అలాంటివండి, చాలా బాగుందండి. మీకు ఏదైనా ఓకే కావాలంటే కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుందండి, దానికి వీడియో కాల్, వాట్సాప్ కాల్ చేస్తే కూడా మనకి అన్ని కూడా చూసుకోవచ్చు దీంట్లో. ఒకసారి షాప్ కి విజిట్ అయ్యామంటే మనకి ఆల్ ఫ్లోర్లు అన్ని 5 ఫ్లోర్స్ ఉన్నాయండి. పట్టు శారీస్ నుంచి మనకి సింథటిక్ శారీస్ వరకు ఉన్నాయి. వెడ్డింగ్ శారీస్, ఇంకా మనకి పెళ్లి గురించి కూడా మనకి దగ్గర అలౌట్ ఉందండి. ఇలా పెళ్లి గురించి కావాలన్నా కూడా అన్ని బల్క్ గా అన్ని శారీస్ కూడా తీసుకోవచ్చు. ఏవి తీసుకున్నా కానీ సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఓకే అండి, ఇంకొన్ని చూసుకుందామండి. క్యాటలాగ్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే అండి.
కూడా మనం మంచి ఫ్లోరల్ ప్రింట్ శారీ చూస్తున్నామండి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. ఆన్లైన్ చాలా ట్రెండింగ్ అండి ఈ శారీ, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి లైస్ బార్డర్ అండి. బార్డర్ కూడా చూడండి, మంచిగా కట్ బార్డర్ గా వచ్చేసింది జరీ. ఇంకా మనకి లైస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్, ఇది సూపర్ గా నడుస్తుంది ఈ కాంబినేషన్. వచ్చేసి మనకి చూడండి శారీ అసలు బ్లాక్ కాంబినేషన్ పైన మంచి ఫ్లవర్స్ వచ్చేసిందండి వైట్ కాంబినేషన్ పైన. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి బార్డర్ కూడా కట్ బార్డర్ తో వచ్చేసింది శారీ. మంచి ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ అండి చాలా.
ఆన్లైన్ పేమెంట్.
మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ కాంబినేషన్ అండి, డాట్స్ బ్లౌజ్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మనకి బల్క్ గా ఇలాంటి కాంబినేషన్స్ ఉంటాయండి. స్పెషల్లీ కలర్ మనకి ఒకటే కలర్ లో మనకి క్వాంటిటీ పీసెస్ ఉంటాయండి దీంట్లో.
ఒకటే కలర్లో సింగిల్ కలర్ అండి. డిజైన్స్ మారుతుంటాయండి.
డిజైన్స్ కూడా మారుతా ఉంటాయండి, డిజైన్స్ కూడా దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ కూడా అన్ని మారుతా ఉన్నాయండి దీంట్లో.
ఓకే అండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 530 పడుతుందండి.
ఆహా.
జస్ట్ 530 పడుతుంది. దీంట్లో మనకి క్వాంటిటీ పీసెస్ అనమాట 10, 20 అలాంటి పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే అండి.
మీకు ఏదైనా నచ్చిందంటే కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుందండి, ఆ నంబర్ కి కాల్ చేస్తే మీకు ఆన్లైన్ లో కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే అండి.
ఓకే, మంచి పర్పుల్ కలర్ శారీ పైన మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది వైట్ కాంబినేషన్ పైన. ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా చూడండి, మంచి కట్ బార్డర్ తో శారీ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి జెర్రీ బార్డర్ కూడా ఉందండి. ఇప్పుడు మంచిగా ఇన్స్టాగ్రామ్ పైన చాలా మనకి ట్రెండింగ్ శారీ ఇప్పుడు ఇది చాలా నడుస్తుందండి. అందుకోసం మనం ఓపెన్ చేసి మరీ చూసుకుంటున్నాం ఈ శారీస్ కి. చూడండి, పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి plain blouse, plain combination blouse. ఇంకోటి వచ్చేసి దీంట్లోనే ఇంకా వేరేదండి, ఇంకోటి ఇలా వచ్చేసి ఇది కూడా మనకి మొత్తం మంచిగా అదే కలర్ అండి. ఆ కలర్ పైన మంచి ఫ్లోరల్ ప్రింట్ డిజైన్, ఇంకా దీంట్లో చెక్స్ వచ్చేసింది ఆల్ ఓవర్. బార్డర్ వచ్చేసి మనకి జరీ చెక్స్ అండి మొత్తం.
జరీలో వచ్చినాయండి. ఓకే అండి.
జరీ చెక్స్ మనకి చిన్నగా కడ్డీ బార్డర్ వచ్చేసి లైస్ బార్డర్ వచ్చేసింది కట్ వర్క్ లో. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 530 పడుతుందండి. జస్ట్ 530లో మనకి శారీ చాలా హైలైట్ గా ఉంది. ఇది వచ్చేసి మనం బర్బరీ సిల్క్ చూస్తున్నామండి. బర్బరీ సిల్క్ లో మొత్తం క్లాత్ కూడా స్మూత్ గా ఉంది. మొత్తం జరీతో వచ్చేసింది మనకి. మొత్తం శారీ వచ్చేసి జరీ ఇంకా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడ చూడండి అసలుకి మంచిగా ఆరెంజ్ కాంబినేషన్ పైన బార్డర్ మనకి మీడియం బార్డర్. ఇక్కడ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చేసిందండి. దీంట్లో వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పల్లో కాంబినేషన్ మన బూటీ వచ్చేసిందండి. బ్లౌజ్ కి జరీ వీవింగ్ లో బూటీ వచ్చేసింది.
జరీ వీవింగ్ లో బుట్టి వచ్చింది.
దీంట్లో కాంబినేషన్స్ వచ్చేసి కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. కలర్స్ ఒక దానికి ఒకటి వేరు వేరుగా డిజైన్స్ కూడా అన్ని మనకి వేరు వేరు వస్తాయి. 6 కలర్స్ వస్తాయి, 6 తీసుకోవచ్చు దీంట్లో.
సెట్కి 6 కలర్స్.
ఇంకో దీంట్లోనే ఇంకో కొద్దిగా రేట్ కొద్దిగా వేరుగా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి బర్బరీ సిల్క్ లో ఇంకోటి వేరే రేట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా వేరుగా ఉంది. 400 నుంచి మనకి 700 వరకు లోపల వచ్చేస్తున్నాయండి. ఇలాంటి శారీస్ లో వేరు వేరుగా ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. డిఫరెంట్ గా క్వాలిటీ, ఈ క్వాలిటీలో వేరు వేరు 600 వరకు ఉన్నాయి.
బర్బరీలో ఇలా క్వాలిటీలు ఉన్నాయండి. 400 నుంచి 600 వరకు అండి.
బార్డర్ వచ్చేసి మనకి మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూడండి, డిఫరెంట్ గా కలర్స్ అండి ఇవన్నీ. కలర్స్ వచ్చేసి మనకి 5-6 కలర్స్ ఉంటాయండి దీంట్లో.
సెట్కి వచ్చి 6 కలర్స్ అండి.
సెట్ కి వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి షిఫాన్ శారీ అండి. షిఫాన్ శారీలో leheriya design, pink combination, light pink combination sari అండి. మనకి శారీలో మొత్తం మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చేసిందండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ గా వచ్చేసింది. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ ఈక్వల్ గా ఉందండి. ఇంకా మనకి పళ్ళు చూసేసి మనకి పళ్ళు కూడా మనకి మొత్తం క్లాత్ బార్డర్ వచ్చేసింది. ఇలా వచ్చేసిందండి.
గోల్డ్ ప్రింటెడ్ వచ్చింది, ఫాయిల్ ప్రింట్ లో వచ్చిందండి.
గోల్డ్ ఇలా వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ప్రింట్ మొత్తము
ఓకే అండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కి. దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, మంచి లైట్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిఫరెంట్ గా ఉందండి కలర్స్ కూడా. 5-6 కలర్స్ అండి దీంట్లో. ఇంకా దీంట్లో ఇంకా క్యాటలాగ్స్ ఇంకా వేరే వేరుగా డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి దీంట్లో.
సెట్కు ఓకే అండి. సెట్కి 6 వచ్చినాయండి.
సెట్ కి 6 పీసెస్ వస్తాయి. 6.
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
ఇది కూడా మనకి 550 పడుతుందండి దీని ప్రైస్. మంచి జిమ్మిచూ శారీ అండి ఇది. జిమ్మిచూ శారీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫుల్ ఫేమస్ గా బాగా నడుస్తుందండి శారీ కూడా. మొత్తం ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ. మంచిగా మనకి షైనింగ్ వచ్చేసిందండి శారీలో. ఇలా నిలువున్న లైన్స్ కూడా ఉన్నాయి శారీలో. మనకి కింద వచ్చేసి చూడండి మంచి work border, మొత్తం సిల్వర్ కట్ వర్క్ తో బార్డర్ వచ్చేస్తుంది.
silver cut work వచ్చిందండి.
మనకి పళ్ళు కూడా మొత్తం సిల్వర్ కట్ వర్క్ బార్డర్. దీంట్లో వచ్చేసి మనకి మంచిగా షిఫాన్ బ్లౌజ్ హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది దీంట్లో. దీంట్లో కలర్స్ చూడండి, కలర్స్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా కలర్స్. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలో పడుతుంది ఇది. జస్ట్ వచ్చేసి మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 685 వరకు పడుతుందండి. ఇది 685 వరకు పడుతుంది.
685. ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి 6 పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంచి షిఫాన్ క్లాత్ అండి. షిఫాన్ క్లాత్ లో మంచి క్యాటలాగ్ మోడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు. అలాంటివి కూడా నేను కొన్ని చూపిస్తున్నాను దీంట్లో. మొత్తం శారీ వచ్చేసి కూడా మొత్తం మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తో వచ్చేసింది. Cut border, ash colour combination కూడా యాష్ కలర్ గా ఉంది శారీ. దీంట్లో వచ్చేసి మనకి క్యాటలాగ్ చూద్దాం. చాలా తక్కువ ప్రైస్ నుంచే ఉంటాయండి దీంట్లో. ఇది వచ్చేసి చూడండి మంచి 6 పీసెస్ క్యాటలాగ్. కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఇలా కలర్ చార్ట్.
కలర్స్ బాగున్నాయండి.
ఎక్సలెంట్ గా ఉన్న కాంబినేషన్ కూడా బాగుంది.
డిఫరెంట్ గా ఉందండి కలర్ చార్ట్ కూడా. 740 పడుతుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది శారీది.
అవునండి, అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా వర్క్, థ్రెడ్ వర్క్.
వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి మంచి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ లో మంచి ఫ్లోరల్ ప్రింట్, ఇంకా ఆయిల్ ప్రింట్ కూడా మనకి బార్డర్ కూడా అలానే వచ్చేసింది. చిన్నగా లైట్ బార్డర్, పైపింగ్ బార్డర్ వచ్చేసింది. కింద కూడా కాఫీ కలర్ పైపింగ్ బార్డర్. దీంట్లో చూడండి ఒకసారి, ఇది మొత్తం కూడా ఇది కూడా మనకి క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్ లో 6 పీసెస్ అండి. 6 కూడా చాలా బాగున్నాయి కలర్ఫుల్ గా. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి చాలా తక్కువలో పడుతుంది. పల్లో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేసింది, డాట్స్ డాట్స్ మాదిరిగా మనకి పల్లో కాంబినేషన్ ఇది.
ఓకే అండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 540 పడుతుందండి.
ఆహా, ఓకే అండి.
540 పడుతుంది ప్రైస్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. షిఫాన్ లో మనకి మొత్తం వచ్చేసి మనకి మ్యాంగోస్ బూటీస్ వచ్చాయి దీంట్లో. ఇది వచ్చేసి ఆయిల్ ప్రింట్ లో వచ్చేసింది.
ఇవంతా కూడా ఫాయిల్ ప్రింట్ లో వచ్చిందండి.
మనకి బార్డర్ కూడా చూడండి చాలా కూడా బాగుంది బార్డర్ కూడా.
మల్టీ కలర్స్ వచ్చింది.
ఇంకా మల్టీ కలర్ అండి మంచి. ఇది 4 షేడ్ 3 షేడెడ్ గా మనకి షేడెడ్ షేడెడ్ గా ఉంది శారీ కాంబినేషన్ కూడా. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా మొత్తం సీక్వెన్స్, ఇంకా దీంట్లో కట్ వర్క్ కూడా వచ్చేసింది. క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా క్యాట్లాగ్ అండి. దీంట్లో సర్ట్కి వచ్చేసి మనకి 4 కలర్స్ వచ్చేస్తాయి.
ఫోర్ కలర్స్ అన్ని సెట్కి
ఇది వచ్చేసి మనకి మంచి డిన్నీ క్రేప్ శారీ అండి. ఇది బిన్నీ క్రేప్ శారీ మొత్తం.
బిన్నీ క్రేప్ లో వస్తుంది.
ఇది దీంట్లో వచ్చేసి మనకి మంచి ప్యారెట్ డిజైన్స్ వచ్చేసాయి శారీలో. ఆల్మోస్ట్ గా మనకి పల్లో కాంబినేషన్ కూడా లైన్స్ పల్లో శారీ వచ్చేసి ఈ విధంగా వీవింగ్ వచ్చేసి మొత్తం జరీతో ఉందండి.
లైన్స్ వీవింగ్ లో వచ్చిందండి. అంతా కూడా వీవింగ్ వచ్చింది,
ఇది జరీ వీవింగ్ తో పల్లో కాంబినేషన్ ఇది వచ్చేసింది.
జరీ వీవింగ్ వచ్చిందండి.
మనకి బార్డర్ కూడా మంచి జరీతో వచ్చేసిందండి. చిన్న బార్డర్, బార్డర్ కూడా చూడండి ఎంత చిన్నగా ఉంది బార్డర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ మంచి సీక్వెన్స్ తో బ్లౌజ్ వచ్చేసి, కలర్స్ వచ్చేసి ఈ మాదిరిగా కలర్స్ అండి దీంట్లో. ఇంకా డిజైన్స్ కూడా క్యాటలాగ్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గా.
ఆహా, ఇట్లా సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
జస్ట్ కొన్ని చూస్తున్నాం దీంట్లో. సెట్ సెట్ కి డిజైన్ మారిద్ది మనకి. దీంట్లో వచ్చేసి 5 కలర్స్ అండి, 5 తీసుకోవచ్చు దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ మనకి 15 లోపే వచ్చేసిందండి. 15 లోపే వచ్చేస్తుంది ప్రైస్.
ఆహా, ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.